వన్స్ మన దగ్గరికి కస్టమర్ వచ్చి బ్లౌజెస్ ఇచ్చి స్టిచ్ చేయించుకున్న తర్వాత నెక్స్ట్ టైం కూడా అదే కస్టమర్ మన దగ్గరికి వచ్చారు అంటే మనం టైలరింగ్లో గెలిచినట్టే. మన దగ్గరికి కాకుండా వేరే టైలర్ని చూస్ చేసుకున్నారు అంటే టైలరింగ్లో మనం ఓడిపోయినట్టే. గెలిచినప్పుడు చంకలు గుద్దుకొని సంబరపడకుండా, ఓడినప్పుడు కన్నీళ్లు పెట్టుకొని కృంగిపోకుండా అన్ని పరిస్థితుల్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. నువ్వు ఏ పనిలోనైనా సరే గెలిస్తే కొన్ని చేతులు నీ ముందు చప్పట్లు కొడతాయి. అదే పనిలో నువ్వు ఓడిపోతే కొన్ని చేతులు నీ ముందు చిటికెలు వేస్తాయి. మనకి ఏది కావాలో మనమే డిసైడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పని ఒక పది మంది చేయాలి అంటే ఒకే పనిని పది మంది ఒకేలాగా చేయరు. అలాగే బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇప్పటి వరకు కొన్ని రకాలుగా హ్యాండ్స్ కటింగ్ చూపించాను కదా, వాటిలో ఇదొక రకం అన్నమాట. మనము చాలా సింపుల్గా ఆది బ్లౌజ్ పైన మార్క్ చేసుకొని ఆ మార్కింగ్స్ అనేవి ట్యాప్ చేస్తే మనం కట్ చేసే లైనింగ్స్ మీద అయితే పడిపోతాయి. మనం ఇంకా ఎక్స్ట్రా ఖర్చులు అనేవి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనము బ్లౌజ్లో ఎంత ఖర్చు అయితే తీసుకుంటున్నామో అంతే ఖర్చుని సైడ్ జాయింట్స్ వైపు కూడా తీసుకొని మార్కింగ్స్ అయితే చేసేసుకోవాలి. ఈ మెథడ్ ఎందుకో నాకు చాలా ఈజీ అనిపిస్తుంది, బిగినర్స్కి హెల్ప్ అవుతుందని ఈ వీడియో అయితే చేస్తున్నా. మీకు బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత చంకల్లో ముడతలు వస్తున్నా, హ్యాండ్స్ పర్ఫెక్ట్గా కట్ చేయడం రాకపోయినా, ఒకవేళ హ్యాండ్స్ డౌన్ ఎంత తీసుకోవాలో తెలియకపోయినా కస్టమర్ని ఆది బ్లౌజ్ని పర్ఫెక్ట్గా ఉండేది ఇవ్వమని చెప్పి ఇలా హ్యాండ్స్ అనేది ట్రై చేయండి. చాలా ఈజీగా ఉంటుంది, పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన పేజ్ని ఫాలో అవ్వండి. యూస్ఫుల్ అనుకుంటే కనుక తెలుసు కదా, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.